హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ముందుగా house సైట్ ఏరియా చూసుకుంటే కనుక 25 × 70 కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. మీకు ఫ్రంట్ ఎలివేషన్ అంతా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. 25 అడుగులు వెడల్పు, 70 అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. ఈ house ఉన్న Location Kothapeta area, Chirala మండలం, Bapatla District, andhrapradesh లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఈ ఇల్లు మనం గజాల్లో చూసుకుంటే కనుక 200 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. 200 స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే సెంటర్లో చూసుకుంటే కనుక 4 సెంటర్లో వస్తుందన్నమాట. ముందుగా మనం కార్ పార్కింగ్ ఏరియా చూద్దాము. ఇక్కడ మీకు కార్ పార్కింగ్ ఏరియా అంతా చూసినా చూడండి. 14 × 9 కొలతలతో ఈ పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. డిజైన్ చూసినా చూడండి, పార్కింగ్ టైల్స్ డిజైన్ మీ క్లోజ్లో. ఇక్కడ ఈశాన్యంలో బోర్ అయితే వేయించడం జరిగింది. ఈ ఇంటికి స్టెప్స్ వచ్చేసి మనకి పడమర వైపు వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నది. ఈ హౌస్కి యూజ్ చేసిన మెటీరియల్స్ మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్లో ఎక్కడా రాజీ పడకుండా చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వగలరు. ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగా ఈ ఇల్లు వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. లోపల హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేషియస్గా వచ్చినవి. అట్లనే ఈ వరండా ఏరియాలో సీలింగ్ అయితే చాలా అందంగా చేయించారు ఫ్రెండ్స్. జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చేయించడం జరిగింది. మీకు డిజైన్ కూడా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది మెయిన్ డోరు. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. డోర్ డిజైన్ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. కార్వింగ్ అది చాలా అందంగా చేయించారు. ఇది పైన ఆర్చ్ కానీ ఈ డోర్ కానీ మొత్తం టేకే వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది. తూర్పు వైపు వచ్చేసి మనకి ఒక 2 అడుగులు గల్లీ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇంటికి ఈ గోడకి మధ్య ఉన్న ప్రహరీ గ్యాప్ వచ్చేసి ఒక 2 అడుగులు వస్తుంది అనమాట. ముందుగా లివింగ్ హాల్ చూద్దాము. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది house అంతాను. ఒక లత టైపులో బోర్డర్ అయితే ఇచ్చారు మార్బుల్స్. లివింగ్ హాల్లోని సీలింగ్ అయితే చూపిస్తున్నాం చూడండి. మీకు ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు ఎంట్రన్స్లో. ఎల్ షేప్లో ఉంటుంది ఈ లివింగ్ హాల్ అనేది. చాలా స్పేషియస్గా వస్తుంది. ఇది కూడా మొత్తం జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే చేయించడం జరిగింది. టీవీ యూనిట్ని మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఒక గ్రాండ్ లుక్తో ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అయితే చేయించడం జరిగింది. ఇది లాంగ్ వ్యూ, ఎల్ షేప్లో ఉంటుందన్నమాట ఈ లివింగ్ హాల్ అనేది. తర్వాత నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాము. కిచెన్ అండ్ డైనింగ్ కలిపి వస్తుందన్నమాట. పార్టేషన్ కూడా చాలా బాగా చేయించారు. ఈ హాల్కి ఈ కిచెన్కి మధ్యలో వచ్చే పార్టేషన్ ఇది నేను చూపించింది. డైనింగ్ ఏరియా, కిచెన్ రెండు కలిపే వస్తాయి అన్నమాట. ఇది డైనింగ్ ఏరియా.
ఈ డైనింగ్ ఏరియా ఎదురు మనకి పూజ గది వస్తుందన్నమాట. 10 x 18 కొలతలతో ఈ కిచెన్ ఏరియా ఉంటుంది. స్టీల్ బాస్కెట్స్ అవి మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. వెనకాల వచ్చేసి బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఒక 4 అడుగులు గ్యాప్ ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ 4 ఫీట్ ఉంటుంది. చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది, సెక్యూరిటీ రీజను. వెనకాల కామన్ బాత్రూమ్ చూపిస్తాను. బయట పైన వచ్చేసి కామన్ బాత్రూమ్ పైన ఒక స్టోర్ రూమ్ టైప్ వస్తుందన్నమాట. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే ఈ రెస్ట్ రూమ్ అంతా యూజ్ చేశారు. అట్లనే ఇక్కడ వచ్చేసి ఒక వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుందన్నమాట. లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది మీకు, చాలా అందంగా వచ్చింది ఈ house అనేది. ముందుగా మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ అనమాట, మెయిన్ డోరు. చాలా స్పేషియస్గా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 12.1 x 16 కొలతలతో ఉంటుందన్నమాట. పైన సీలింగ్ కూడాను జిప్సమ్ షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగింది. ఎదురు చూపిస్తున్నవి కబోర్డ్స్. ఇక్కడ బీరువా పాయింట్ చూపిస్తున్నాం చూడండి మీకు. ఒక పెద్ద బీరువా ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఉంది. బాత్రూమ్ కాకుండా 12 x 16 కొలతలతో వస్తుంది ఫ్రెండ్స్ ఈ బెడ్రూమ్ అనేది. ఇది ఒక 4 అడుగులు ఉంటుంది, 4 ఫీట్ ఉంటుందన్నమాట. మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ యూజ్ చేశారు. కింద వచ్చేసి మనకి మ్యాటీ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇందులో కూడా పైన సీలింగ్ అనేది చాలా నీట్గా చేయించారు. ఇది మొత్తం రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తుంది. ఈ రెస్ట్ రూమ్ కాకుండా నేను చెప్పిన కొలతలతో ఉంటుంది బెడ్రూమ్ అనేది ఇందాక. అట్లనే సెకండ్ బెడ్రూమ్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి 12 12 కొలతలతో వస్తుందన్నమాట, రెస్ట్ రూమ్ కాకుండా. ఎక్కడ ఇరుకు అనేది లేదు ఫ్రెండ్స్ ఇంట్లో. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, చాలా సింపుల్గా చేయించారు చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ అనేది. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే house కొనాలని చూస్తున్నారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. అన్ని లొకేషన్స్లో నేను house వీడియోస్ అయితే చేస్తున్నాను. అట్లనే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక Like అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే Like వల్ల నాకు మరిన్ని వీడియోలు తీయడానికి ప్రోత్సాహం అయితే వస్తుంది. అట్లనే ఈ house ఎలా వచ్చింది ఏంటనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలపగలరు.
డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇది తూర్పు వైపు వచ్చే వాకిలి, ఒక 2 అడుగులు గల్లీ అనమాట ఇది. Thank you for watching. Please subscribe ABJ construction vlogs. Thank you very much friends.